రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు మన ముప్పాల గ్రామంలో 34 సంవత్సరాల నుండి రైతు మిత్ర టోర్నమెంటు, రైతు మిత్ర కబడ్డీ పోటీలు 34 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి కమిటీ పెద్దలందరికీ అభినందనలు. విశిష్టాతిథిగా వచ్చినటువంటి డాక్టర్ అరవింద్ బాబు గారు ఈరోజు మన కబడ్డీ పోటీల్ని తిలకించడానికి మీ అందరి ఆహ్వానం మీద ఇక్కడ రావడం జరిగింది. డాక్టర్ అరవింద్ బాబు గారికి ప్రత్యేక అభినందనలు. అట్లాగే సీనియర్ నాయకులు షరీఫ్ గారికి అభినందనలు. అలాగే సురేష్ గారు, అట్లాగే నిర్వాహకులు 34 సంవత్సరాల నుండి ఈ రైతు మిత్ర టోర్నమెంట్ ని, రైతు మిత్ర కబడ్డీ పోటీల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సూర్య కోటయ్య గారికి, అనవయ్య మాస్టర్ గారికి, రామారావు మాస్టర్ గారికి, అలాగే ఇతర సూర్య కోటేశ్వరరావు గారికి, మద్దినేని శ్రీనివాసరావు గారు, అలాగే కంచెటి చంద్రరావు గారు, అలాగే వచ్చినటువంటి పెద్దలకి, చిరంజీవి మాస్టర్ గారు, వారి టీముకి, పీఈటీలకు అందరికీ అభినందనలు. 33, 34 సంవత్సరాల నుండి నిర్విఘ్నంగా ఇక్కడ కబడ్డీ పోటీలు నిర్వహించడం ఎంతో అభినందనీయం. అది ముప్పాల గ్రామ ప్రజలకే చెందింది. ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించడం పెద్దలకి, ముప్పాల గ్రామ పెద్దలకే చెల్లింది. వాళ్ళందరికీ అభినందనలు. ఇలాంటి టోర్నమెంట్ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండగ అంటే ఒక పక్క కబడ్డీ పోటీలు, ఇంకో పక్క ముగ్గులు పోటీలు. ఇక్కడ ముప్పాల, ఆరేపల్లి ముప్పాలంటే ఈరోజు రాష్ట్రంలోనే ఎంతో పేరు ప్రతిష్టలు వచ్చింది. పేరుగాంచిన పీఈటీలు అందరూ కూడా, మరి కోచ్లు, అట్లాగే రెఫరీలు, నంబర్ 1 క్యాండిడేట్ని, రాష్ట్రం నంబర్ 1 క్యాండిడేట్లు అందరిని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇన్వాల్వ్ చేయడం ఎంతో అభినందనీయం. క్రీడాకారులు మంచి క్రీడా స్ఫూర్తితో చక్కగా ఆడి మంచి మీ క్రీడా స్ఫూర్తి ప్రదర్శించాలని, మీ టాలెంట్ని ప్రదర్శించాలని కోరుకుంటూ, మరి ఆట నియమ నిబంధనలకు కట్టుబడి చక్కగా ఆడాలని కోరుకుంటూ క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎక్కడ వేరు వేరు ప్రాంతాల నుండి మా ముప్పాలు వచ్చినటువంటి మా అందరికి కూడా క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి టోర్నమెంటు తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్లాలని శివశక్తి ఫౌండేషన్ సహకారం ఉంటుంది. మళ్ళీ మన అరవింద్ బాబు గారు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.